అల్లు అర్జున్ గారు atlee మూవీ చేస్తున్నారని మనందరికీ తెలుసు. అయితే ఆ మూవీలో డబుల్ యాక్షన్ చేస్తున్నారంటే ఇప్పుడు దాకా అల్లు అర్జున్ గారు డబుల్ యాక్షన్ చేసింది ఎందులోనూ లేదు, ఇదే ఫస్ట్ ఫిలిం అయింది. కానీ atlee గారి డైరెక్షన్లో అలా కాదు. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు దాకా ఉన్న సినిమాల్లో మ్యాక్సిమం డబుల్ యాక్షన్ పక్కాగా ఉండిద్ది. అయితే అల్లు అర్జున్ ఇప్పుడు పాన్ ఇండియా హీరో అవటం మూలాన తమిళ డైరెక్టర్లు అలాగే కర్ణాటక డైరెక్టర్లు అందరితో సినిమా అనేది చేయటం సహజం. అదే కారణంగా atlee గారితో అయితే మూవీ అనేది ఫిక్స్ అయింది. ఆ మూవీ కూడా అనౌన్స్మెంట్ అఫీషియల్గా అయితే రావాల్సి ఉంది. atlee గారు మనందరికీ తెలుసు మాస్ మూవీలు తీస్తారు. అలాగే తమిళ్లో చాలా మంచి హిట్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా ఫ్లాప్ మూవీ ఏదీ లేదు. అలాంటి టైంలో అల్లు అర్జున్ గారు వరుసగా అలవైకుంఠపురం, పుష్ప, పుష్ప టూ వరుస హిట్లతో ఉన్నారు. అది ఒక రెండు ఇండస్ట్రీ హిట్లు, ఒక బ్లాక్ బస్టర్ హిట్, ఇలా వరుసగా హిట్లతో ఉన్న అల్లు అర్జున్ గారు ఇప్పుడైతే atlee గారి డైరెక్షన్లో చేయబోతున్నారు. atlee గారు తెలుగులో ఒక స్ట్రైట్ మూవీ చేయాలని ఉంది అని ఎప్పుడో చాలా టూ ఇయర్స్ బ్యాకే చెప్పినట్టున్నారు. అయితే జవాన్ మూవీ తీశారు, అది మంచి హిట్ అయింది. అది షారుఖ్ ఖాన్ గారి కెరియర్లో కూడా రీసెంట్ టైంలో అది పెద్ద బ్లాక్ బస్టర్ థౌజండ్ క్రోర్స్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే తమిళ్లో తీసిన విజయ్ గారితో చాలా సినిమాలు అన్నీ అక్కడ బ్లాక్ బస్టర్ అయినాయి, మన వైపు కూడా చాలా బాగా ఆడినాయి. ఇలాంటి టైంలో వేరే డైరెక్టర్ అంటే ఇప్పుడు తమిళ డైరెక్టర్తో చేయటం, అటు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి అల్లు అర్జున్ గారికి, అలాగే మలయాళంలో ఇంకా బాగా ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని atlee గారితో మూవీ చేయటం చాలా ప్లస్ అనే చెప్పుకోవచ్చు అల్లు అర్జున్ గారికి. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూవీ తొందరలోనే అనౌన్స్మెంట్ వచ్చిద్ది అని మనం అనుకోవచ్చు.